కొత్తగా blouse నేర్చుకునే వాళ్ళకి షోల్డర్ ఎలా పెట్టాలి, సంఖ్య ఎలా పెట్టాలి, చాలా సింపుల్ లాజిక్ తోటి మీకు blouse cutting అనేది చూపిస్తానండి. సో చూడండి, ఇది వచ్చేసి blouse పీస్. ఇది వచ్చేసి లైనింగ్ అయితే ఫోల్డింగ్ చేసి నా కింద ఇట్లా అయితే ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకోవాలి, ఓపెన్స్ ఉంటే మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కంపల్సరీ అయితే తీసేసుకోవాలి, లేదంటే కనుక మనకు నడుము దగ్గర లేసుకొని ఉంటుంది అనమాట. అందుకోసం ఎక్కువ తక్కువ అన్నీ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ను ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ blouse, deep neck blouse, normal blouse ఒకసారి చూసుకోవాలి. మనం నెక్ను బట్టే blouse అనేది ఆధారపడి ఉంటుంది మొత్తము. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఆల్తీ blouse ఫస్ట్ ఒకసారి నెక్ అని చూసుకోవాలి. ఇది బ్రాడ్ ఉందా లేదంటే నార్మల్గా ఉందా ఒకసారి చూసుకోవాలి. సో ఇది చూస్తే నాకు బ్రాడ్ అయితే అసలు లేదండి, ఇట్లా కొస్సే ఉంది అనమాట నెక్ అనేది. సో అసలు నెక్ రౌండ్ అసలు సరిగా లేదు, అసలు blouse సరిగా లేదు, కానీ మనం మాత్రం పర్ఫెక్ట్గా అయితే కుట్టాలి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నెక్ అసలు బాగాలేదు, కానీ ఇది వచ్చేసి బ్రాడ్గా అయితే లేదు, నార్మల్గానే ఉంది. సో మనం నార్మల్గానే పెట్టేద్దాము. అలాగే వచ్చేసి ఇది ఎన్నో సైజ్ blouse అనేది చూసుకోవాలి. ఎన్నో సైజ్ blouse అనేది ఎలా తెలుస్తుందంటే blouse వెనకల భాగంలో ఇటు సైడ్ నెక్ కింద, ఇక్కడ ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు ఇట్లా పట్టి చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు 16.5 అయితే వచ్చింది. 16.5ను మరి ఇట్లా సగం చేసుకుంటే, అంటే డబల్ చేసుకుంటే 16.5ను ఎన్నో సైజ్ blouse అనేది తెలిసిపోతుంది అనమాట. ఇది వచ్చేసి 33 సైజ్ blouse అనమాట ఇది. సో ఈ విధంగా cutting చేసుకోవాలని చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది 33 ఇంచుల సైజ్ blouse అని చెప్పాను కదా. ఇక్కడ బ్యాక్ పార్ట్ కొలిచింటే మనకు 16.5 అయితే వచ్చింది. ఈ 16.5ను ఇట్లా టేప్లో సగం చేసేసుకోవాలి. 16.5 టేప్లో సగం చేసుకుంటే ఎంత వచ్చింది, 8.2 గీతలు అయితే వచ్చింది. ఈ 8.2 గీతలు ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. అలాగే ఫ్యూచర్లో లావు అయితే కుట్లిప్పుకోవడం కోసం ఒక 2 ఇంచులనే మార్క్ చేసుకోవాలి. అలాగే ఇంకొక చిన్నదండి, మనకి ఇది straight cut blouse non blouse ఒకసారి చూసుకోవాలి. ఇది స్ట్రైట్ కట్ blouse అయితే ఇట్లా అన్నప్పుడు సాగదనమాట. ఇది cross cut blouse అయితే సాగుతుంది. చూడండి, ఇట్లా పట్టుకొని లాగుతుంటే సాగుతుంది. అందుకు మనం cross cut blouse cutting అనేది చేస్తున్నాము. సో చూస్తారు కదా, ఈ విధంగా మనకు చెస్ట్ వచ్చేసి 8.2 గీతలు అయితే వచ్చింది. ఈ 8.2 గీతలు ఇక్కడ పైన కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఫ్యూచర్లో లావు అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక 2 ఇంచులనే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ 8.2 గీతల్ని ఇట్లా కలిసేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. అలాగే ఫ్యూచర్లో లావు అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు blouse పొడవు అనేది చూసుకోవాలి. blouse పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. పైన భుజం పైన కుట్టు కాడ నుంచి కింద బ్లౌజ్కి కింద నడుము టక్స్ దగ్గర ఉంటుంది చూడండి, అక్కడ వరకు ఇట్లా టేప్తో కొలిచి చూసుకోవాలి. ఎంత వచ్చింది, 13.6 అయితే ఉంది. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. 14.6 కలుపుకుంటే మనకు 14.6 అయితే వస్తుంది. దీన్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పొడుగు మార్కింగ్ కూడా కలిపేసుకున్నాము.
అలాగే ఇప్పుడు నెక్కును బట్టి షోల్డర్ సంఖ్య ఎలా తీసుకోవాలని చెప్తాను. సో చూడండి, మనం నడుముకు జాయింట్ చేస్తాం కాబట్టి ఒక అర్ధ ఇంచెస్ అనేది వదిలేసాను. అక్కడ కానించి ఆల్తీ blouse నెక్ ఇక్కడ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ నెక్ ఎంత ఉంది, ఇక్కడ 4 2 గీతలు తక్కువ అయితే ఉంది. 4 2 గీతలు తక్కువ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. మనం ఇక్కడ గోటు వేస్తున్నాం కాబట్టి ఒక 5 ఇంచెస్ మీద ఎక్కువ మార్కింగ్ చేయాలి. అదే హెమ్మింగ్ చేసేవాడికి ఒక అర్ధ ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, సంఖ్య ఎలా పెట్టుకోవాలని చెప్తాను. చూడండి, నెక్ షోల్డర్ అనేది మనకు నెక్ మీదనే ఆధారపడి ఉంటుంది. చూడండి, ఇక్కడ నెక్ వచ్చేసి 10 ఇంచులు అయితే ఉంది. అంటే మనకి ఇది డీప్ నెక్ blouse అనమాట. 9.5 దాటితే డీప్ నెక్ blouse, మనకు 10 ఇంచులు ఉంది కాబట్టి ఇది డీప్ నెక్ blouse. ఇప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలని చెప్తాను. సో చూడండి, ఇది చెస్ట్ వచ్చేసి 8.2 గీతలు వచ్చింది కదా. ఈ 8.2 గీతల్ని ఇట్లా సగం చేసుకుంటే 4.1 గీత అయితే వస్తుంది. ఇది డీప్ నెక్ blouse కాబట్టి దానికి మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, 4.1 గీత అయితే వచ్చింది మనకు. ఈ 8.2 గీతల్ని సగం చేసుకుంటే 4.1 గీత అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది కలపాలి డీప్ నెక్ బ్లౌజులకు. అప్పుడు మనకు ఇట్లా అయితే వస్తుంది అనమాట. కలిపినది ఎంతైతే వచ్చిందో ఇది కూడా మనం ఇక్కడ కొంచెం పొడి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి, క్రాస్లో పోకుండా లైన్స్ అనేవి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సంఖ ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. ఓకేనా? సంఖ వచ్చేసి అందరికి మ్యాచ్ అవ్వాలనేది ఏం లేదండి. సంఖ నేను ఇప్పుడు ఒక సింపుల్ లాజిక్ అయితే చెప్తాను. సంఖ అందరికి మ్యాచ్ అవ్వాలని అయితే లేదనమాట. నేను చెప్పేటటువంటి లాజిక్ సంఖ కోసం. షోల్డర్ అయితే ఇది ఎవరికైనా సెట్ అవుతుంది. ఈ చెస్ట్ను సగం చేసుకొని డీప్ నెక్ blouse అయితే అర్ధించి కలుపుకుంటే మనకు షోల్డర్ పర్ఫెక్ట్ షోల్డర్ అనేది వస్తుంది. ముడతలు రావు, భుజాలు జారవు. ఇలా షోల్డర్ అనేది ఇలా తీసుకుంటే మన భుజాలు అనేది జారవు అనమాట. ఇప్పుడు సంఖ కోసం పొడవు వచ్చేసి నేను ఇప్పుడు మనకి ఇది 8.2 గీతలు వచ్చింది కదా, దాన్ని సగం చేసేసుకుంటే 4.1 గీత వచ్చింది. దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ కలిపితే 5.1 గీత అనేది సంఖ కోసం అనేది తీస్తున్నా. ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఇది మ్యాచ్ అవుతుందో లేదో మళ్ళీ మనం ఆల్ట్ blouse పెట్టి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, సంఖ రౌండ్ తిరగడం కోసం 1.25 దగ్గర అంటే 1.2 గీతల దగ్గర ఇట్లా సంఖ రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఆల్తి blouse కొలిచి చూద్దాము, కరెక్ట్ మ్యాచ్ అవుతుందా లేదా సంఖ అనేది. పైన మనం ఎంతైతే కుట్ల కోసం వదులుకుంటామో అంతే ఇక్కడ సైడ్ ఇక్కడ పైన అడ్డం చేసి కుట్ల కోసం వదిలేసి అక్కడ కానుంచి ఇక్కడ మనం సంఖ కుడతాం కదా, అందుకోసం చూసుకోవాలి. సో నాకు కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిందండి. ఒకవేళ మ్యాచ్ కాకపోతే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలని చాలా వీడియోస్లలో చూపించాను, ఒకసారి చూడండి. నాకైతే ఇక్కడ కరెక్ట్ మ్యాచ్ అయింది కాబట్టి మనం మార్చాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కానీ 100లో 90% నేను చెప్పేటటువంటి ఈ లాజిక్ తోటి మీరు సంఖ షోల్డరు మార్కింగ్ చేసుకున్నంటే పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది అనమాట. ఒక 10% మాత్రమే సంఖ మ్యాచ్ కాకపోవచ్చు. ఎందుకు షోల్డర్ అయితే అందరికి మ్యాచ్ అవుతుంది, సంఖ మాత్రం మ్యాచ్ కాదు. అది ఎందుకు మ్యాచ్ కాదంటే కొంతమందికి చేతులు లా ఉండొచ్చు, కొంతమందికి సంఖ లా ఉండొచ్చు, సంఖ సన్న ఉండొచ్చు. వాళ్ళ ఆల్టి blouse ప్రకారంగా పెట్టాల్సి ఉంటుంది అనమాట అప్పుడు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి ఈ షోల్డర్ ఎంతైతే ఉందో దాన్ని ఇక్కడ తీసేసేయాలి. అక్కడ అర్థం చేసి కుట్ల కోసం తీసేసుకోవాలి. అలాగే ఇక్కడ దాకా కుట్ల కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఎంత వచ్చింది, 2కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. ఇక్కడ మాత్రం మళ్ళీ నేను ఒక అర్ధ ఇంచు అనేది పెంచుకొని 2కు 2 గీతలు ఎక్కువనే మార్క్ చేసేస్తున్నాను అనమాట. పైన నెక్ కంటే కింద కొంచెం నెక్ ఇక్కడ 2 ఇంచులు తీసుకుంటే ఇక్కడ 2.5 తీసుకోవాలి. అట్లా ఒక అర్ధ ఇంచు అనేది పెంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 2కు 2 గీతలు తక్కువనే వచ్చింది, మనం ఇక్కడ 2 గీతలు అనేది పెంచేసామన్నమాట. ఇప్పుడు రౌండ్గా అయితే మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత లాస్ట్కు నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. లాస్ట్కు నడుము లూజ్ వచ్చేసి ఇలా టేప్ ఇలా చూసుకొని ఒకసారి చూసుకోవాలి. ఇక కజ్జపట్టు వదిలేసుకొని అక్కడ కానుంచి ఇట్లా నడుము అనేది టేప్ ఇట్లా కొలిచి చూసుకోండి ఎంత వచ్చిందో. ఇక్కడ వచ్చేసి నాకు 26 ఇంచులు అయితే వచ్చింది. 26ను 4 భాగాలుగా చేసుకోవాలి. 26ను 4 భాగాలుగా చేసుకుంటే 13 వచ్చింది 2 భాగాల కింద. మళ్ళీ ఇంకొక భాగం కింద చూసుకుంటే 6.5 అయితే వచ్చిందనమాట. 6.5 నడుము అనేది రావాలి 4 భాగాల కింద. 6.5 నడుము మనం వెనకల టక్స్లోనే వేసుకుంటాం కాబట్టి ఒక 1 ఇంచెస్ మనం పెంచుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవటం కోసం ఇప్పుడు ఎగ్జాక్ట్ ఇక్కడ చెస్ట్ మార్కింగ్, నడుము లూజ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ cutting మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వెనకల భాగంలో డాట్స్ ఏ విధంగా వేసుకుంటామంటే ఇక్కడ మనం ఆల్రెడీ కలిపి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక 1 ఇంచ్ అనేది కలిపేసి ఇక్కడికి టేప్ సగం చేసేసుకొని ఇక్కడ టక్స్ అనేది ఇచ్చుకోండి. ఈ డాట్స్ అనేవి ఈ నెక్ కంటే కిందికే ఉండాలన్నమాట, ఇట్లా కిందికే ఉండాలి, దాన్ని దాటి బయటికి ఈ నెక్ను దాటి పైకి రాకూడదు అనమాట. ఓకేనా? ఇట్లా మార్కింగ్ చేసుకుంటాం డాట్స్ అనేవి. తర్వాత ఇక్కడ సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలంటే ఒక అర్ధం చేసుకుని ఈ విధంగా పైకి మార్కింగ్ చేసుకుంటే మనకు ముడతలు అనేవి రావు. ఇప్పుడు నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు blouse cutting అనేది చేశారంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో మనం దాని ప్రకారంగా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా cutting అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టుపడతారనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. అలాగే ఇక్కడ డాట్స్ వస్తాయనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. అలాగే మనకి ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలని ఒక అర్థం చేసుకుని పైకి అయితే cutting అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ అనేది cutting చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా cutting అనేది చూపిస్తాను. అలాగే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఓకే.